హలో హాయ్ అండి, నేను మీ జమాల్ని. Welcome to my life dream channel. మనం ఏదన్నా ఒక కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు అందరం ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అంటే పెట్టేయచ్చు, అదేముందులే పదివేలు ఇరవై వేలు ఉంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది అనుకుంటాం. కానీ పదివేలు ఇరవై వేల రూపాయలతో అయిపోయేది కదండి. రిజిస్ట్రేషన్ అయితే చేయొచ్చు, కానీ దాని వెనకాల చాలా ప్రాసెస్ ఉంది. మనం ఏదైనా ఒక చిన్న స్టార్టింగ్లో చిన్న రాంగ్ స్టెప్ వేసామంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను అదేవిధంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది వస్తుంది కూడా. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అది ఎలా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే వర్క్ చేయాలనుకున్నామో దాంట్లో మనకు అనుభవం ఉండాలి. నాకు అనుభవం లేదు, జస్ట్ నాకు ఆలోచన ఉంది, చేయాలనిపించింది, స్టార్ట్ చేశాను. ఫస్ట్ అదొకటి, అనుభవం లేకపోవడం. సెకండ్ వన్, మనకు అన్నిటికంటే ముందు ముఖ్యంగా ఒక ఆడిటర్ని సెలెక్ట్ చేసుకోవడం. ఆన్లైన్లో ఆరు వేలకి ఏడు వేలకి చేస్తామని చెప్పేసి చెప్తారు, కానీ మనకు చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి. మన ఇష్టానుసారం ఏది జరగదు అక్కడ, అంతా వాళ్ళ ఇష్టానుసారమే ఉంటుంది. ఆఖరికి నేమ్ సెలెక్షన్ కూడా మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. ఎవరో ఒకరో ఇద్దరు జెన్యున్గా చేయొచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అలాగే ఉంది సిచ్యువేషన్. అదేవిధంగా ఛార్జెస్ కూడా భారీగా చెప్తారండి. చెప్పేటప్పుడు అయితే ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటారు, పదివేలు అంటారు. కానీ ఆ తర్వాత జిఎస్టీ ఎక్స్ట్రా అంటారు, జిఎస్టీకి మూడు వేలు, కంపెనీ రిజిస్ట్రేషను కంపెనీ రిజిస్ట్రేషన్కి సపరేట్ అంటారు, అదేవిధంగా పాన్ కార్డ్ సపరేట్ అంటారు. చెప్పేటప్పుడు మాత్రం స్టార్టింగ్లో అన్నీ కలిపి ప్యాకేజ్ అంటారు, కానీ అంతా అయిపోయిన తర్వాత దానికి ఛార్జెస్, దీనికి ఛార్జెస్, అది ఇది అని చెప్పి దాదాపు ముప్పై వేల రూపాయల దాకా ఇస్తారు. మళ్ళీ అదొక గొడవ, ఇస్తే అవుతంట, ఇవ్వకపోతే అవుతంట. ఈ సీఏ సెలక్షన్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ పాయింట్, మనం ఏదైనా company private limited company start చేయాలనుకుంటే బాగా అనుభవం కలిగినటువంటి ఒక CA చార్టర్డ్ అకౌంటెంట్ ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది చార్టర్డ్ అకౌంటెంట్. గవర్నమెంట్ కూడా ఫస్ట్ చెప్పేది, ఎప్పుడు మీకు కంపెనీ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుందో ఇమీడియట్గా ఫస్ట్ మీరు అపాయింట్మెంట్ చేయాల్సిందే అకౌంటెంట్ని, సిఏ చార్టర్డ్ అకౌంటెంట్ని. అది లీగల్గా మనం చూపించాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది చార్టర్డ్ అకౌంటెంట్. కాబట్టి స్టార్టింగ్లో ఎవరైనా సరే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ చార్టర్డ్ అకౌంటెంట్ని సంప్రదించి వాళ్ళ మీద మీకు కాన్ఫిడెంట్ ఉంటేనే మొదలుపెట్టండి. ఏదైనా సరే ఈ కంపెనీ మొదలుపెట్టినంత ఈజీగా క్లోజ్ చేయలేము. ఇప్పుడు సరే అండి, రేపు పొద్దున్న మళ్ళీ ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను.